హాయ్, ఈరోజు మనం ఒక మంచి టాపిక్ చెప్తాను. ఏంటంటే paper currency యాక్ట్. సాధారణంగా మనకి డబ్బు అనేది బ్రిటిష్ వారికి పూర్వం డబ్బు అంటే నాణ్యాలు, కేవలం రాగి, వెండి, బంగారు వీటిని మాత్రమే డబ్బు కింద వాడేవాళ్ళు, డబ్బు కింద గుర్తించేవారు. అలాగే ఏదో ఒక రాజు తుగ్లక్ ఏదో తోలు నాణ్యాలు అవన్నీ పెట్టారు, అవి ఫెయిల్ అయిపోయినాయి. దాన్ని ఎవరు పడితే వాళ్ళు తయారు చేయడం, దానివల్ల అది ఫెయిల్ అయిపోయింది. కానీ ఎక్కువ శాతం, తొంభై తొమ్మిది శాతం ఇండియాలో కరెన్సీ అంటే కేవలం వెండి, బంగారు లేదా రాగి నాణ్యాలు మాత్రమే. ఎవరైతే రాజు పరిపాలిస్తున్నాడో వారి రాజ్యానికి ఉన్న చిహ్నం ఒకటి, ఆ నాణ్యం ఒకవైపు ఉండేది, రెండో వైపు దాన్ని దాని విలువ ఎంతో రాసి ఉండేది. ఎక్కువగా జనరల్గా అందరి దగ్గర రాగి నాణ్యాలు ఉండేవి, కొద్దిగా ధనవంతుల దగ్గర, వ్యాపారస్తుల దగ్గర వెండి బంగారు నాణ్యాలు ఉండేవి. అయితే పద్దెనిమిది వందల యాభై ఏడు దాకా ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాని పరిపాలించింది. ఆ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది బ్రిటన్లో ఒక కంపెనీగా నమోదవటం వల్ల సిపాయిల తిరుగుబాటు అనంతరం కంపెనీగా నమోదైన ఈస్ట్ ఇండియా కంపెనీ రాజ్యాధికారం చేయడానికి లేదని చెప్పి విక్టోరియా మహారాణి అంటే బ్రిటన్ మహారాణి కింద పరిపాలనలోకి వచ్చేసింది. వారి దగ్గర నుంచి వీరు ఈ అధికారాన్ని తీసేసుకున్నారు పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి. పం పద్దెనిమిది వందల అరవై ఒకటిలో paper currency యాక్ట్ అని చెప్పి ఒకటి తయారు చేసి పేపర్ కరెన్సీని ఇష్యూ ఇష్యూ చేస్తున్నారు. paper currency ద్వారా మనకి ఇండియన్స్ వారి కింద పనిచేసే వారికి జీతాలు paper currency ద్వారా ఇచ్చేవాళ్ళు. అలాగే వారికి కట్టాల్సిన పన్ను మాత్రం వెండి బంగారు నాణ్యాల రూపంలో తీసుకునేవాళ్ళు. ఆ విధంగా ఉన్న వెండి బంగారం మొత్తం బ్రిటిష్లోకి, బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళిపోయింది. దాని గురించి ఒక paper currency యాక్ట్ ద్వారా ఒక్క రూపాయి, ఐదు రూపాయలు, పది, ఇరవై, యాభై, వంద, ఐదు వందలు, వెయ్యి, పదివేల నోటు కూడా ఉండేది. పదివేల రూపాయల నోటు కూడా ఉండేది. అలా చేసి మన వ్యవస్థలో ఉన్న, మన ఇండియాలో ఉన్న ఈ లోహాలని, విలువైన లోహాలని, వెండి బంగారం మొత్తం తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో Indian Reserve Bank of India Act వచ్చేదాకా యాక్ట్ అమల్లో ఉంది. దాని తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ఈ పేపర్ కరెన్సీని ఇష్యూ చేయడం మొదలుపెట్టారు. అంటే దాని ఉద్దేశం ఏమిటంటే ఈజీగా క్యారీ చేయడం, ఈ బంగారం ఈ వెండి వీళ్ళ దగ్గర నుంచి లాగేస్తే ఈ paper currency ద్వారా ఇస్తే దానికి ఏం విలువ ఉండదు. పేపర్ కరెన్సీకి అది దేనికి పనికిరాదు. వెండి బంగారం అంటే అది కాయిన్స్ కింద కాకపోయినా లోహాల కింద, విలువ విలువైన లోహాల కింద ఉపయోగపడుతుంది. ఆ రకంగా paper currency అనేది ఇండియాలో అమల్లోకి వచ్చింది. దాని తర్వాత మనకి ఇంకో రెండు విషయాలు చెప్తాను తర్వాత వీడియోలో. ఏమిటంటే, ఒకటి, మనకి స్వతంత్రం రావడానికి పంతొమ్మిది వందల నలభై ఏడే ఎందుకు వచ్చింది ఒకటి. రెండవది, రైల్వే ప్లాట్ఫామ్ టికెట్ కొంటాం కదా మనం, అసలు ప్లాట్ఫామ్ టికెట్ కదండి, ఎందుకు ప్లాట్ఫామ్ టికెట్ పెడతారు? ఈ రెండింటి మీద తర్వాత వీడియో చేస్తాను చూడండి.